శశికాంత్ ఆనంది కోసం ఎదురు చూస్తూ ఉంటాడు. ఇంతలో ఆనంది అక్కడికి వస్తుంది. ఇక ఆనంది రాగానే శశికాంత్ ఆనంది దగ్గరికి వెళ్ళి పూర్ణిమ వాళ్ళని విడిపించావా లేదా అని చెప్పి అడగాలనుకుంటాడు. ఇక ఆనంది రాగానే సునంద అయితే ఆనంది దగ్గరకు వచ్చేస్తుంది. ఇక ఆనందిని చూసి అక్కడ ఉన్న సునంద అయితే ఆనంది ఆగు, ఎక్కడికి వెళ్ళావని చెప్పి అడుగుతుంది. ఆ మాట వినగానే శశికాంత్ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. అమ్మ ఆనంది అని చెప్పి పిలుస్తాడు. దాంతో అక్కడ ఉన్న సునంద అయితే మీరు ఆగండి, నువ్వు సమాధానం చెప్పు ఆనంది, ఎక్కడికి వెళ్ళావు అని చెప్పి సునంద అడుగుతూ ఉంటుంది. ఆ మాట వినగానే ఆనంది అయితే చిన్న పని మీద బయటికి వెళ్ళాను అత్తయ్య గారు అని చెప్పి అంటుంది. ఆ మాట వినగానే శశికాంత్ అయితే దయచేసి నువ్వు నిజం బయట పెట్టద్దు ఆనంది అని చెప్పి తన మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక సునంద అయితే ఏంటి ఆ పని, ఆ చిన్న పని ఏంటో నేను తెలుసుకోవాలనుకుంటున్నాను అని చెప్పి సునంద అంటుంది. ఆ మాట వినగానే ఆనంది అయితే అత్తయ్య గారు అది అని చెప్పి అంటూ ఉంటుంది. ఆ మాట వినగానే శశికాంత్ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇప్పుడు పూర్ణిమ వాళ్ళని ఆనంది విడిపించిందని తెలిస్తే ఆనందిని కూడా నన్ను చూసినట్టే చూస్తుంది అని చెప్పి అక్కడ ఉన్న శశికాంత్ అయితే ఆనంది ఏం చెప్తుందా అని చెప్పి చాలా కంగారు పడుతూ ఉంటాడు. దాంతో అక్కడ ఉన్న సునంద అయితే నిన్నే నిన్నే ఆనంది అడిగేది, అంత మౌనంగా ఉన్నావేంటి, ఎక్కడికి వెళ్ళావు నువ్వు చెప్పు, నాకు ఇప్పుడు తెలియాల్సిందే అని చెప్పి సునంద ఆనందిని అడుగుతుంది. ఆ మాట వినగానే ఆనంది అయితే నాకు తెలిసిన ఒక వ్యక్తి ఉన్నారు అత్తయ్య గారు, వాళ్ళని పోలీస్ స్టేషన్ నుండి విడిపించి వాళ్ళకి బెయిల్ ఇచ్చి వాళ్ళ ఇంటికి డ్రాప్ చేసి వచ్చాను అత్తయ్య గారు అని చెప్పి అంటుంది. ఆ మాట వినగానే శశికాంత్ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. దాంతో అక్కడ ఉన్న సునంద అయితే ఏంటి తెలిసిన వాళ్ళ, ఎవరు వాళ్ళు అని చెప్పి అంటూ ఉంటుంది. ఆ మాట వినగానే ఆ ఆనంది అయితే మన ఆఫీస్లో పనిచేసే ఎంప్లాయీసే మేడం, వాళ్ళు అనుకోకుండా పోలీసులకు పట్టుబడ్డారు, అందుకే వాళ్ళు ఎలాంటి తప్పు చేయలేదని నేను విడిపించడానికి వెళ్ళాను అత్తయ్య అని చెప్పి ఆనంది అంటుంది.